మేమైతే ఇప్పుడు మా చేను దగ్గరికి వచ్చాము. వచ్చేటప్పుడు పొలాలు చూపిద్దాం అనుకున్నాను, కానీ గీతు నేను మాట్లాడుకుంటూ వచ్చేసాము. ఇప్పుడు మా చేను దగ్గరికి వచ్చామన్నమాట. ఈ చేలో శనగేసి ఉంది, కొంచెము చూపిస్తాను మీకు. ఇది శనగ అనమాట. తెల్లగా ఉంటాయి కదా శనగలు, ఆ శనగలు ఇవి, రెడ్వి కాదు. వీటి పోత వచ్చేసి తెలుపు కలర్లో ఉండిద్ది. తెల్ల శనగలది తెలుపు కలర్లో ఉండిద్ది, ఎర్ర శనగలది కొంచెం వైలెట్ కలర్లో ఉండిద్ది. ఇక్కడ వచ్చేసి కొంచెం మేత పెట్టారనమాట, గేదెలకి మేత పెట్టారు. ఇంక కొంచెం పాటు శనగేశారనమాట. రిషి అయితే ఇంటి దగ్గరే ఉంది, రిషిని తీసుకురాలేదు, మేమే వచ్చాము. చూడండి, ఇంకా మా చేను పక్కన పొగాకు చేను ఉందన్నమాట. దీని నుంచే పొగాకు వచ్చిద్ది. ఈ కొంచెం పెద్ద అయ్యాక ఆకులను కొట్టేసి బ్యానీలో పెడతారు అల్లేసి, దాన్ని మళ్ళీ గ్రేడింగ్ చేయడం చాలా ప్రాసెస్ ఉండిద్ది అనమాట పొగాకుతోటి. గీతు అయితే వస్తుంది, చిన్నగా చూసుకుంటా వస్తుంది.
మమ్మీ
చిన్నగా పరిగెత్తగాక నువ్వు గడ్డల్లో పడతావు.
సరే.
చూడు చేను చూడు, చేనుకి వెళ్దాం చేనుకి వెళ్దామని గీతు అయితే గొడవ గొడవ చేసింది. ఆ అమ్మాయి వల్లనే ఇప్పుడు ఇక్కడికి రావడం కూడా. చూడమ్మా చేను, ఆ చెట్లు ఏంటో తెలుసా?
పొగాకు.
పొగాక. ఏం చేస్తారు దాని నుంచి చెప్పు, తెలీదా?
ఇటు మొత్తం శనగ చెట్లే ఉన్నాయి కదా.
ఇటు మొత్తం శనగ పొగాకే వేసింది.
ఇది
ఇది బుజ్జులకి మేతమ్మా. ఇది ఇక్కడ పూత కూడా వచ్చింది శనగ చెట్లకి, చూడు
చూద్దాం.
చూడు, నేను చూసాను.
ఇదేనా పూత?
అవే పూత.
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా? ఇంక బయలుదేర.
అటు మొత్తం పిచ్చి చెట్లా?
అటు కుంట ఉందమ్మా, అటు కుంట ఉండిద్ది.
వెళ్దామా?
ఆ పిచ్చి చెట్లు అన్నీ ఎత్తుగా అంత ఎత్తుగా ఉంటే మనం ఎక్కడికి వెళ్ళేది? ఆ పెద్దగా కనిపించే చెట్లు దగ్గర ఒక కుంట ఉండిద్ది అనమాట. మధ్యాహ్నం బర్రెలు వస్తాయి కదా, బర్రెలు ఏది పడుకొని కొంచెంసేపు పడుకొని వాటర్ ఏది తాగుతాయి.
కనపడట్లేదు కదా కుంటి ఇక్కడి నుంచి.
ఆహా, అవన్నీ ఎత్తుగా ఉన్నాయి కదా, చెట్లు అన్నీ బాగా ఎత్తుగా వచ్చేసినాయి, అందుకని కనిపించటంలా. అంతా పొగాకు శనగ చేను. మన పక్కన కూడా శనగ చేనే గీతు, మన చేను పక్కన కూడా శనగ చేనే.
ఇదిగో మా చేను పక్కన కూడా శనగ చేనే ఉంది.
ఇదా ఉంది.
అంతా శనగ పొగాకే ఇక్కడ. ఇది కూడా పూతలు వచ్చేసింది, అన్ని పూతలు వచ్చేసింది.
వీటిల్లో మందే చేయను.
అలావి సూబాబులు, ఆ ఎత్తుగా కలిపి కనిపించే చెట్లు సూబాబుల చెట్లు అనమాట. మనది ఆ చేనేనమ్మా, ఆ మేత ఉన్నది అటుది, ఆ శనగ మనది కాదు, మామది.
ఇదా? ఓకే.
మన చేను కాదు గీతు, మామ చేను.
తాత రోజు ఎక్కడి నుంచి తెస్తాడా?
తాత రోజు ఇక్కడి నుంచి మేత తీసుకొచ్చేది.
కింద కూర్చోవాలనిపిస్తుంది.
కూర్చో, ఏమైంది?
అవి ఉన్నాయి, అవి కట్ చేసింది కొన్ని ఉన్నాయి, అవి గుచ్చుకుంటుంది. తాత రోజు ఇంత దూరం నడిచి వస్తాడా?
తాత రోజు నడిచి వస్తాడమ్మా.
ఆ మూ ఆ మూటలు ఎత్తుకొని ఎలాగొస్తాడు కదా.
అమ్మాయిని కూడా తీసుకొస్తే ఇంకా భలేగుండేది. ఇప్పుడు గొడవ గొడవ చేసేది, మమ్మీ అదేంటి ఇదేంటి అని చెప్పేసి.
అవును.
ఈ డ్రెస్ చాలా రోజుల నుంచి వేసుకోలేదు కదా గీతు,
ఆహా, మొన్నే వేసుకోవటం దానికి.
ఇక్కడే వేసి వచ్చావు కదా అప్పుడెప్పుడో వచ్చినప్పుడు.
ఎప్పుడు? సెప్టెంబర్ థర్టీన్
ఈ డ్రెస్ స్పెషల్ ఏంటి చెప్పు?
మీషోలో తీసుకున్నా.
ఏ ఎందుకు తీసిచ్చాను మీషోలోనే?
నేను.
కొంచెం పెద్దగా చెప్పు.
నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందనా?
అందుకే నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని ఆ గౌన్ తీసుకున్నా.
అప్పుడు ఎవరికి నచ్చలేదు కదా ఇది.
కానీ నువ్వు అదే ఎక్కువ వేసుకుంటున్నావు, ఎక్కువ యూజ్ చేసిన డ్రెస్ ఇదే మా గీతు.
ఎస్.
ఇప్పుడు నీకేం పెళ్లి భోజనం పెట్టడంలా, బాగా సెటిల్ అయ్యావు సిట్ రైట్గా.
ఏం చేయను మరి, ఏం చేయను, కొంచెంసేపు ఉంటే బాగుంది. అదేం చెట్టు? యాప చెట్టా?
యాప్ చెట్టానమ్మా.
అటు సైడ్ ఏముంటాయి?
ఉండు ఉండు ఒక్క నిమిషం ఆగు. దూరాన మీకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఇంకో కుంట ఉండిద్ది అనమాట. దాన్ని రాజుగారి మిట్ట అని అంటారు. అక్కడ చాలా పెద్దది ఉండిద్ది కుంట. అక్కడ కూడా చాలా రోజులు వాటరు, మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ వాటర్ తాగడానికే వాడేవాళ్ళు. ఇంక తర్వాత ఉండే కొద్దీ బర్రెలు పడడము అలాగ అయ్యింది. బర్రెలు పడి ఇంకా అన్నీ పాడు చేయడము ఇంకా అలాగ అయ్యిందనమాట. ఇప్పుడు ఎవరు తాగడానికైతే ఆ వాటర్ను వాడరు. దూరాన్ని కనిపిస్తున్నాయి కదా చెట్లు, అక్కడ అనమాట. అప్పుడే మంచు పడడం కూడా స్టార్ట్ అయింది. టైం ఫైవ్ కూడా కాలేదు.
లేమ్మా గీతులే, ఇంక వెళ్దాం పద.
వెళ్దాం వెళ్దాం కొద్దిసేపు
ఇంకెంతసేపు ఉంటా?
ఉందాం.
చాలాసేపు అయింది మనం వచ్చేసి.
ఏం కాదు. అటు సైడ్ ఏముంటాయి? ఆ చెట్లు ఆ కుంట దాటాక దాటముందే అటు కూడా పొలాలేనా?
ఎటు సైడ్ మా? చేలే ఉండేది, పొలాలే. అటు నుంచి మళ్ళీ కామేపల్లి వాళ్ళ పొలాలు కూడా మిక్స్ అయ్యి ఉంటాయి మన ఊరి వాళ్ళ పొలాల్లో.
ఓ
ఇంకొంచెం స్ట్రైట్గా వెళ్ళామనుకో, ఇంకొంచెం దూరం వెళ్తే నేతివారిపాలెం ఉంది కదా, నేతివారిపాలెం పొలాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఇంకా అలాగనమాట.
చేశారు.
ఇంకైతే ఇంటికి వెళ్తున్నాము. గీతు అయితే ముందు ఏందో మాట్లాడుకుంటా పోతా ఉంది. వచ్చేటప్పుడేమో వెనకబడి వచ్చింది, పోయేటప్పుడేమో ముందు పోతుంది తల్లులు.
ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు రిటర్న్ వెళ్ళేటప్పుడు పొలాలు ఏది చూపిస్తాను, అక్కడ వేసిన పంటలు ఏది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.